అందరికీ నమస్కారం. దసరా కానుకనైతే ప్రకటించారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. మనం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ అని చెప్పినా కూడా చాలామంది చేయట్లేదు. మనకు చాలామందికి చేరాలని వీడియో చేస్తున్నాం, దయచేసి లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. ఓకే చూడండి, మన యొక్క చంద్రబాబు నాయుడు గారు సీఎం ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ పథకాలు అమలు చేయట్లేదని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అయితే అంటున్నారు. అయితే మనకి ఈ నెలలోనే ఉచిత గ్యాస్ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మూడు సిలిండర్లు ఉచితం అయితే ఇవ్వబోతున్నారు. దీనితో పాటు మనకి ఈ నెలలోనే రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు వరకు బియ్యం మాత్రమే ఇచ్చేవారు జగన్ గారు ఉన్నప్పుడు, ఓన్లీ బియ్యం మాత్రమే, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంటే అవి మాత్రమే ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత బియ్యంతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దసరా సందర్భంగా కందిపప్పును అరవై ఏడు రూపాయలకి, పంచదారను పదిహేడు రూపాయలకి పావు కేజీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, అర కేజీ. సో ఇప్పటి నుంచి మనకి రేషన్ సరుకులు అయితే పెరిగినాయి అనమాట. ఓన్లీ బియ్యమే కాకుండా బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార అయితే ఇస్తారు. ఎలాగో సంక్రాంతికి సరుకులు ఇస్తారు కనుక మనకి ఈ యొక్క దసరాకు సంబంధించినటువంటి రెగ్యులర్గా కందిపప్పును, పంచదారను, బియ్యాన్ని కూడా కలిపి ఇవ్వడం జరిగింది. అయితే కందిపప్పును అరవై ఏడు రూపాయలకి, పంచదార అర కేజీ పదిహేడు రూపాయలకి ఎట్టయితే మనమైతే కొనుక్కోవాలి. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మనకి నెలాఖరున అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.